ఎందుకు చేశావు? తప్పలేదు బ్రో, డబ్బు కోసం. ధనం మూలం ఇదం జగత్. నీకు అర్థం కాదులే, మా తెలుగు మీడియంలో చాలా బాగా చెప్తారు. అది ఇల్లా బ్రో? ఔటర్ రింగ్ రోడ్కి ఐదు కిలోమీటర్ల దూరంలో ఉన్న స్వర్గం. పిలిస్తే పనులు, అరిస్తే సెక్యూరిటీ వాళ్ళు, ఆవలిస్తే డాక్టర్లు. అరే నుంచుంటే స్నానం అయిపోతుంది, పడుకుంటే పగలైపోతుంది, సుఖ పడుతుంటే రోజు అయిపోతుంది. ఒక్కడు బతకడం కోసం వంద మంది చేస్తున్నారు బ్రో ఆ ఇంట్లో. ఆ ఈశ్వరి ముప్పై రోజులు అనిపించేది కాదు బ్రో, వందేళ్ళు అనిపించాల్సిందే. అప్పుడు డిసైడ్ అయిన బ్రో, నాకు బ్రతుకుండాలంటే నువ్వు బతికుండకూడదని.